గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు చెప్పినా అర్థం కాదా ఈ ఎంక్వైరీ కో హద్దు పొద్దు లేదా చూడండి నన్ను మీరు అపార్థం చేసుకుంటున్నారు ఇప్పుడు ఏం మాట్లాడకండి సార్ నేను మేము లోపలికి పిలిచింది మీ ఉద్యోగం చూసి మర్యాద కోసం మాత్రం కాదు సార్ బయట వాళ్ళు ఎవరు చూడకూడదని ఈ కేసుకు సంబంధించిన అన్ని విషయాలు మా అమ్మాయి మీకు చెప్పింది కదా ఇంకా ఏం కావాలి మీకు సార్ మీ వల్ల మీ డిపార్ట్మెంట్ వల్ల తనకు మాత్రమే ప్రాబ్లం కాదు మొత్తం ఫ్యామిలీకే ప్రాబ్లం వచ్చి ఇల్లు ఖాళీ చేసి ఇక్కడికి వచ్చాం ఇక్కడికి వస్తే ఎలా చెప్పండి ఇంకా ఎక్కడికి వెళ్ళమంటారు చెప్పండి సార్ ఈ కేసు పూర్తయ్యేదాకా మా అమ్మాయి మీతో రాగలదా నేను మగపిల్లాని కాదు కంది ఆడపిల్లని ఇరవై నాలుగేళ్ళు సార్ ఇప్పుడే అలయన్స్ అంటూ వచ్చి మాట్లాడుతున్నారు ఈ సమయంలో ఎంక్వైరీ అంటూ పోలీసులు వచ్చిపోతుంటే నా బిడ్డను ఎవరు చేసుకుంటారు నేను చేసుకుంటాను మీ అమ్మాయిని ఎవరు చేసుకుంటారనే అడిగారు మీ అమ్మాయిని నేను చేసుకుంటాను ఏదో మాట మనసు నచ్చిందని నేను లేదు తను చేసే ఉద్యోగం నాకు నచ్చింది మీ అమ్మాయి చదివిన చదువుకి వాళ్ళు ఎంతో సంపాదించవచ్చు కానీ తన మనసుకు నచ్చిన పని చేస్తుంది చిల్డ్రన్స్ ప్లే స్కూల్ అన్ని మనసుకు నచ్చాయి మిగతా విషయాలు మీ అమ్మాయితో మాట్లాడండి మరో మాట వాస్తు సరిగ్గా లేదని ఇల్లు మార్చేసి నా కారణంగా ఇల్లు మారావని అబద్ధం ఆడకండి ఫోన్లో కాదు విడిగా మాట్లాడాలి సరే ఎక్కడ విడిగా మాట్లాడాలన్నా ఓకే దానికి ఇక్కడికి ఎందుకు ఫాదర్ చనిపోయిన రోజు నేను చూసింది మీకు సగమే చెప్పాను మిగతా దాచాను ఆ రోజు నేను చూసింది జసికా కార్ని మాత్రమే కాదు అక్కడ ఇంకో కార్ని నలుగురు మనుషుల్ని కూడా చూశాను ఇంకోసారి వాళ్ళు మాత్రం నాకు కంటపడితే ఖచ్చితంగా నేను గుర్తుపెట్టగలను చెప్తున్నా పోలీస్ ఆఫీసర్తో నిజం చెప్పాల్సిన అవసరం లేదు కానీ ఇష్టమైన వాడికి నిజమే చెప్పాలి వదినా ఒకసారి నీ ఫోన్ ఏమైంది ఛార్జ్ అయిపోయింది ఒక కాల్ చేసిస్తాను ఏంటదో మాదిరిగా ఉన్నావు నేను ఒక వారం నుంచి చూస్తున్నాను ఏదో టెన్షన్ గా ఉంటున్నావు ఎందుకని లేదు అటువంటిది ఏం లేదు విజయ్ ఓకే నాకు చెప్పకూడదు అనుకుంటే చెప్పద్దు సారీ అలాంటిదేం కాదు ఇన్నేళ్ళు పిల్లలు లేరని నేను అందరి మాటల వల్ల ఎక్కువ ఫ్రెండ్స్ అందరూ ఎన్ని మాటలు అనేవాళ్ళు అది నీకు తెలుసు కదా ఇప్పుడు అవ్వబోతున్నానని తెలిసి అత్తయ్య మీ అన్నయ్య నన్ను ఎంత బాగా చూసుకుంటున్నారు అవును అందరికి సంతోషం కదా దీనిపై ఎవరైనా మొహం ఎలా పెట్టుకుంటారా ఒకవేళ నేను కడుపుతో ఉండకపోయి ఉంటే నా కాపురం ఏవయ్యేది నా జీవితం ఏవైపోయి ఉండేది అందుకే ఈ బిడ్డ గురించి కుటుంబం గురించి భయపడుతున్నాను విజయ్ ఇప్పుడేమో ఇలా మాట్లాడతావు బిడ్డ పుట్టాక మెడిసిన్ హాస్పిటల్ స్కూల్ కాలేజ్ అని ఎందుకు అన్నవరా బాబు అని ఫీల్ అవుతావు ఏం మాట్లాడి మరి ఇలా బాధపడుతూ కూర్చోకుండా బిడ్డకి ఏ పేరు పెట్టాలి ఏ స్కూల్లో చేర్చాలని ముందు అది ప్లాన్ చేయి అది మానేసి దా నా చీజ్ గుడ్ సార్ మీరు చెప్పిన తర్వాత జస్తిక కార్ నుంచి కలెక్ట్ చేసిన థింగ్స్ అన్ని క్రాస్ చెక్ చేసాం సార్ ఈ ఎవిడెన్స్ అన్ని ఆమె యూజ్ చేసిన థింగ్స్ సార్ ఎన్ని సార్లు చెత్త కలిగినా అదే బుక్కు అదే పిల్లు అదే సోపు అదే దిగిన మారిపోతాయండి ఒకే ఎగ్జామ్ ఒకే క్వశ్చన్ పేపర్ కానీ మార్క్స్ మాత్రం వేరు వేరు చెప్పు ఎలా తిరుపతి సార్ పాఠాన్ని అర్థం చేసుకున్నవాడు బుద్ధిమంతుడు చేసుకునేవాడు బుద్ధిహీనుడు నన్నంతగా అడిగారు సార్ పోను పోను మీకు తెలుస్తుంది థ్యాంక్స్ ఈ పెట్రోల్ లో సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి ఒకసారి చెక్ చేయండి సార్ సార్ ఇన్ని ఎవిడెన్స్ ఉన్నా ఈ బిల్లు నేను ఒకసారి చెక్ చేయమంటున్నారు డేట్ చూడండి జెసికా కనిపించకుండా పోయాక అంటే ఆమె చంపబడ్డ రోజున పెట్రోల్ ఫిల్ చేశారు ఇప్పుడు అర్థమైందా సార్ అర్థమైంది సార్ మీరు చదువుకుని వచ్చిన నేను చేస్తూ ఎక్స్పీరియన్స్లో వచ్చినేస్తాయి అంతే సార్ సార్ మిమ్మల్ని విషయం అడగాలి సార్ ఏంటి లోకంలో ఎంతో మంది ఆడవాళ్ళు ఉన్నా నేను జస్సీనే లవ్ చేసి పెళ్లి చేసుకుంటాను అన్నట్టు ఎన్నో కేసులు ఉన్నా మీరు ఈ కేసు మీద ఎందుకు అంత చూపిస్తున్నారు ఖచ్చితంగా చెప్పాలా బాల్ మీ కోర్టులో ఉంది సార్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఆసి స్టేషన్లో ఇన్స్పెక్టర్గా ఉన్నప్పుడు ఒక అతను తన వైఫ్ కనిపించట్లేదని కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాడు అది పెద్ద విషయం అనుకోలేదు ఏదో కోపంలో వెళ్ళిపోయి ఉంటుంది రెండు రోజుల్లో తిరిగి వస్తుందిలే అన్నాను కానీ రెండు రోజుల తర్వాత ఆమె సెవెన్ దొరికిందని న్యూస్ వచ్చింది ఇప్పుడు ఆ కేసు ఇంకొకరి చేతికి మారినా అతను కనిపిస్తే నేను సమాధానం చెప్పలేకపోతున్నాను అట్లీస్ట్ జెసికా విషయంలో అయినా తన భర్తకి సమాధానం చెప్పాలనుకున్నాను బట్ ఇట్స్ టూ లేట్ కానీ త్వరలోనే ఈ కేసుకు ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి ఫ్రెండ్స్ హౌస్ అండ్ అండ్ ఫర్ డ్రింక్ వాట్ దట్ ఫోన్ చెప్పండి ప్లీజ్ ఎస్ కొంచెం కట్ చేస్తావా వై ఇది పెట్రోల్ బంక్ కదా మాట్లాడుతున్నప్పుడు డామ్ అనుకో మనం ఎగిరిపోతాం కదా నో మై ప్రైవసీ ప్రైవసీ వీడియో రొమాంటిక్ నోట్ చూస్తుంటే పెట్రోల్ బంక్ రైట్ పోయిన బుధవారం ఈవినింగ్ ఫైవ్ పిఎం నాలుగు వేల నాలుగు వందల ఇరవై రెండు రూపాయలకి సెవెంటీ టూ పాయింట్ ఫైవ్ లీటర్స్ పెట్రోల్ ఎవరో పోయించుకున్నారు గుర్తుంచుకోవడం కొంచెం కష్టమే కానీ ఏ బండో ఎవరు పోయించుకున్నారో ఎవరైనా గుర్తుకు తెచ్చుకోని చెప్పండి సార్ ఎన్నన్నారు సెవెంటీ టూ పాయింట్ ఫైవ్ లీటర్స్ సార్ కరెక్ట్గా సెవెంటీ టూ పాయింట్ ఫైవ్ లీటర్స్ పోయించుకోరు సార్ కావాలంటే ఫుల్ చేయించుకుంటారు సిక్స్టీ టు ఎయిటీ లీటర్స్ అయితే స్కార్పియో పార్చునర్ అలాంటి బొడో ఏంటాయి సార్ ఆడి ఏ సిక్స్కి ఎంత పడుతుంది సార్ అరవై లీటర్లు పడుతుంది సార్ కరెక్టే సార్ మీరు చెప్పిన రోజు ఒక ఫాల్చూనర్ బండికి ట్యాంక్ ఫుల్ చేశాను సార్ నువ్వు అంత కరెక్ట్గా చెప్తున్నావు ఆ రోజు నా వైఫ్ బర్త్ డే సార్ షిఫ్ట్ అయిపోయి ఇంటికి వెళ్ళబోయే ముందు లాస్ట్లో ఆ బండికి నేనే పెట్టాలి పెట్టాల్పోతాను సార్ బ్లాక్ కలర్ సార్ మేనేజో సార్ నేను మళ్ళీ సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించాను ఓకే సార్ వైక్ చెప్పు ఎక్కడున్నారు జెసికా కేసు విషయం నేను కోరిక వచ్చాను ఇంకా ఇక్కడే ఉంటే లేట్ అవుతుంది నేను బయలుదేరి తేటకు వచ్చేనా ఇక్కడ రమస్ మూడేనా ఓ సారీ ఐ టోటల్లీ ఫోర్గాట్ నేను మీకు సెకండ్ వైఫ్ లా అనిపిస్తుంది ఏ ఏంటో అనేది ఆఫీషియల్ వర్క్ కదా అందుకే వర్కే మీకు ఫస్ట్ వైఫ్ అన్న అక్కడే ఉన్నారు షూ ఏమైంది గుట్టలపైన ఆరిస్ థియేటర్ మర్చిపోయాను ఓకే మళ్ళీ కాల్ చేస్తా బై రెడీ సర్ ఏంటి సర్ రెడీయా చూస్తున్నాను సర్ సార్ మీరు చెప్పిన టైం నుంచి ఫాలో అవుతున్నాను సార్ యా కెమెరా టూర్ మాత్రం మ్యాక్సిమైజ్ చేయండి బండి సార్ డ్రైవింగ్ సైడ్ జూమ్ చేయండి నువ్వు ఎక్కడున్నావు ఇంట్లోనే ఉన్నాను నేను చెప్పేది విను ముందు మెయింటోరీ లాక్ చెయ్యి ఎందుకు నేను చెప్పింది మాత్రమే చెయ్య్ ముందు వెళ్ళి మెయింటోరీ లాక్ చెయ్యి తిరుపతి సార్ ఐ రీడ్ అ బాయ్ హై ఆల్రెడీ రెడీ చేసి ఉంచాలి సార్ రాయ్ వాడియూస్ చేయరా మిగిలిన డౌట్ తో పోతే ఇంట్లో ఎవరెవరు ఉన్నారు మా నాన్న నేను మాత్రమే నా చెప్పమంటా నాన్నకి పోతు అనవసరంగా టెన్షన్ అవుతారు

అవునవును ఎవరు లేరు అది అర్థం కావట్లేదు నేను చెప్పే వరకు తలుపుతారు ఒక నువ్వు లోపలే ఉండవు సార్ ఎక్కడి నుంచి వస్తున్నావు సెకండ్ ఫ్లోర్ సార్ ఇక్కడ ఏదైనా కారు ఉంటుందని చూసావా లేదు సార్ ఏది చూడలేదు సార్ ఓకే సార్ ఈ సరౌండింగ్ లో ఉన్న అన్ని సిగ్నల్స్ లో ఆ బండిని ట్రేస్ చేయమని చెప్పాను సార్ చుట్టూ ఉన్న అన్ని స్ట్రీట్స్ ని త్వరగా చెక్ చేయండి ఓకే సార్ అలాగే సార్ ఏయ్ నిజంగానే వాళ్ళు వచ్చారా లేక నేను రప్పించడానికి నువ్వు వేసిన ప్లానా నా టెన్షన్ చూస్తే నీకు ఎగతాలిగా ఉందా ఓకే ఓకే కమ్ ఆన్ కూల్ ఇక్కడ ఎవరికి తెలియకుండా ఇద్దరు పోలీసులు మఫ్టీలో సెక్యూరిటీగా ఉంచాను సెక్యూరిటీ ఎప్పుడైతే వాళ్ళు నీ ఇల్లు వెతికి నిన్ను ఫాలో చేసి వచ్చారో ఇక మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి ఒక మాడకి క్లూ దొరకపోతే ఇంకో మడ ద్వారా క్లూ దొరికినట్టు నేనే క్లూ అవుతానేమో అనిపిస్తుంది ఎందుకలా మాట్లాడుతున్నావు అది సరే నువ్వు చెప్పింది నిజమో కాదో నాకు తెలియదు కానీ నీకోసం ఇంత దూరం వచ్చానా లేదా కూల్గా ఒక గ్లాస్ వాటర్ ఎందుకు ఇవ్వాలి ఇవ్వకపోతే మా ఇల్లేమైనా దూరం అనుకుంటున్నావా అక్కడికి వెళ్ళి తాగుతాను హే ముఖ్యంగా ఇది నాకు అఫీషియల్ ఒక పోలీస్ ఆఫీసర్గా ఎవరికి ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో నాకు తెలుసు ఓకే యూ టేక్ కేర్ అల్ కాల్ బ్యాక్ ఓకే బాయ్ అప్పుడప్పుడు నాతో అనేది ఒక మంచి ఇల్లాలిగా ఉండడం కన్నా ఒక బిడ్డకు తల్లిగా ఉండడమే ముఖ్యమా అందరూ అదే అంటున్నారు అంటే నేను కనే మెషిన్ అయినా నాకంటూ ఏ విలువ లేదా అని ఏదేదో అనేదిరా కానీ ఈ సమయంలో ఇటువంటి ఘోరమైన చేస్తుంది తనుకోలేదురా టీఎం రిపోర్ట్ ప్రకారం ఉరేసుకున్నందువల్ల గొంతు భాగంలో తాడు బిగుసుకుపోయి గాయమైంది సార్ ఇంటర్నల్గా శ్వాసనాళాలు బిగుసుకుపోయి ఊపురాడుండదు సార్ మీరు సందేహపడినట్టు ఎవరు వచ్చిపోయిన ఆనవాళ్ళు ఏవీ లేవు సార్ అమ్మ అన్నగారుల స్టేట్మెంట్ ప్రకారం డబ్బు కానీ నగలు కానీ ఏవీ పోలేదు సార్ ప్రస్తుతానికి ది మోడ్ ఆఫ్ డెత్ ఇది సూసైడ్ సార్ బట్ కారణం ఏమిటి అన్నది మాత్రం మీ అన్నయ్య గారిని ఎంక్వైరీ చేయాలి సార్ ఇప్పుడు అని ఒక వంశాంతరానే కదా అడిగా ఆ పరమాత్మ ఇచ్చే సమయంలో ఎలాంటి పని చేసి వెళ్ళిపోయావేంటమ్మా ఏమీ తెలియనట్టు మాట్లాడకండి అడిగినంత డబ్బు ఇస్తామన్నా అంతలో పెట్టుకున్నారే సరే రిపోర్ట్స్ ఈ డబ్బేంటి ఎవరు అడిగారు

నాకలా అనిపించలేదు చెప్పు మీ ఇంట్లో తీసిన ఫ్యామిలీ గ్రూప్ సెల్ఫీని ఫేస్బుక్లో పెట్టానన్నాను కదా అది చూసి నా ఫ్రెండ్ రేఖ ఎప్పట్లా నాకు ఫోన్ చేసింది మీ వదిన ప్రెగ్నెంట్గా ఉందని చెప్పినప్పుడు తను మీ అన్నయ్య గురించి నాతో మాట ఉంది తను ఒక డాక్టర్ ఓ సిక్స్ మంత్స్కి ముందు తను వర్క్ చేసే ఫర్టిలిటీ హాస్పిటల్కి మీ అన్నయ్య మాత్రం ఒంటరిగా వచ్చారట పరీక్ష చేశాక పిల్లలు పుట్టే అవకాశం మాత్రం టెన్ పర్సెంట్ కూడా లేదని చెప్పింది ఏ ట్రీట్మెంట్ వల్ల ప్రయోజనం ఉండదండి ఈ పరిస్థితిలో మీ వదిన ప్రెగ్నెంట్ ఎలా అయిందని నన్ను అడిగింది అనుకుంటున్నావ్ ఇందులో అనుకునేది ఏముంది విజయ్ మీ వదిన ఇంతకుముందు తను పనిచేసిన కంపెనీలో పాత కాంటాక్ట్స్ ఐ మీన్ అదే ఎక్స్ట్రా అఫేర్ ఎవరితో सर सारे डिग्री फाइल्स एंड रेडी कौन है सर अभिनय गारी सारी सर उदरी गारी विस्तारा रिपोर्ट